అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు మిత్రులారా. మొన్న ఒక పెళ్లి చేసి ప్రకాశం జిల్లా ఒంగోలులో, నిన్న ఏలూరులో ఒక బాధితురాల్ని మంత్రాల లేపంతో పళ్ళు పీకేసిన బాధితురాల్ని హాస్పిటల్లో కలిసి ఈరోజు అనకాపల్లి దగ్గర ఉన్నటువంటి రాజీవ్ నగర్కి వచ్చాము. మా పెద్దమ్మ మంగమ్మ, మా పెద్దనాన్న జ్ఞానసుందరం వీళ్ళు ప్రేమతో ఇంటికి ఆహ్వానించారు, మంచి భోజనం పెట్టారు. ఈ రోజు నుంచి వరుసగా ఒక నాలుగు రోజుల పాటు విశాఖపట్నంలో ఉండి పలువురు ప్రముఖులను కలిసి మన కార్యక్రమానికి ఆహ్వానిస్తాను. అలాగే మన సభల నిర్వహణ ఖర్చుల నిమిత్తము కొంతమందికి ఫోన్ చేయడము లేదా వాట్సాప్లో ఫాలో అప్ చేయడం చేస్తూ సభల కోసం కావాల్సిన ముందస్తు ఏర్పాట్ల కోసం నేను, రామన్న, నాగరాజు, అచ్యుతు, హేమంత్ ఐదుగురము ఈ ఐదు రోజులు విశాఖపట్నంలోనే ఉండి పనులు పర్యవేక్షించబోతున్నాం. మమ్మల్ని ప్రేమగా ఆహ్వానించిన పెద్దమ్మకి thanks, పెద్దనాన్నకి thanks. నేను చిన్న పిల్లోని అనుకో, నాకు చాక్లెట్లు కూడా ఇచ్చింది నాతో. ఈ
చిన్నపిల్లడివే మరి.
అది మాకు ఎప్పుడు చిన్నపిల్లడు.
ఇప్పుడు మా పెద్దనాన్న welcome చేస్తాడు. చెప్పండి చెప్పండి చెప్పండి.
Okay, good. నిజంగా చెప్పాలంటే మా ఇంటికి రావడం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా పిల్లలందరూ ఆ, ఆ, జో- దూరంగా ఉన్నారు.
దూరంగా ఉన్నారు.
పిల్లలు లేని సమయంలో మా దగ్గరకు వచ్చి ఆ, మా కొడుకులాగా మా పిల్లలాగా మమ్మల్ని ఎంతో ఎంటర్టైన్ చేసి ఆ, చేసినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
ఎంటర్టైన్ చేసి.
ఆ, ఇప్పుడు మా మిస్సెస్ మాట్లాడతారు.
నేను మాట్లాడతాను. ఈ సేవా కార్యక్రమంలో మేము పాల్గొనలేకపోయినప్పటికీ ఈ సేవలో పాల్గొన్న వారికి ఏదో కొద్దిపాటి సహాయం చేసినట్టు మేము ఫీల్ అవుతాం. అందుకనేసి మేము చాలా సంతోషిస్తున్నాం. దేవుడి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి Bairi Naresh కి, మా అబ్బాయికి.
మీ అబ్బాయి దేవుని నమ్మడు కదా.
నేను నమ్ముతానుగా.
Thank you friends. మనం మన ప్రవర్తన, మన ఆలోచన మంచిగా ఉంటే అన్ని మతస్థుల వాళ్ళు, అన్ని దేవుళ్ళని నమ్మే వాళ్ళు కూడా మనల్ని ప్రేమిస్తారు, ఆశీర్వదిస్తారు.
అదే ఎవరి నమ్మకం అంతే.
కాబట్టి మతం కన్నా, దైవం కన్నా మానవత్వం చాలా ముఖ్యమైనది.
మానవత్వం ముఖ్యమైనది.
సో మీరు కూడా మంచితనంతో అందరి మనసులో స్థానం పొంది మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, కార్యకర్తలు అంతా కూడా అన్ని జిల్లాల్లో ఇలాంటి ఆప్తులని పరిచయం చేసుకొని వాళ్ళ ప్రేమను పొంది వాళ్ళ ఆశీర్వాదం కూడా పొందాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you. September పద్నాలుగు, పదిహేను, పదహారు విశాఖపట్నం అంబేద్కర్ భవన్లో వీళ్ళని మళ్ళీ మీ అందరికీ లైవ్గా పరిచయం చేస్తాను.
చలో
Thank you, thank you.
చలో అంబేద్కర్ భవన్.
చలో అంబేద్కర్ భవన్.
<laughs>